Friends, welcome to my channel Anushiva two six seven one. Friends, Telangana style chicken shorba friends ఎలా చేయాలో చూపిస్తా, ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ముప్పావు కిలో చికెన్కి ఒక సెవెంటీ గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఆనియన్స్ ఉన్న మిర్చి, నేను ఒక టూ ఆనియన్స్ ఒక ఫోర్ మిర్చి వేసుకున్నా friends. Medium size two onions వేసుకున్నా. ఇవి ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ ఉన్న మిర్చి. ఫ్రెండ్స్, ఆనియన్ మిర్చి ఫ్రై అయినాయి. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది, పసుపు. నేను ముప్పావు కిలో చికెన్ వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ను ఫ్రై చేసుకుందాం. తెలంగాణ స్టైల్ చికెన్ షోర్వా కర్రీ, షోర్వా సూపు అంటారు ఫ్రెండ్స్, షోర్వా అంటారు తెలంగాణలో. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా మీకు చక్కగా మెజర్మెంట్తో పక్క కొలతలతో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా వీడియోలు చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇది ఒక పది నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్ చికెన్ని. ఫ్రెండ్స్, ఇందులో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, చికెన్ చూడండి చక్కగా ఫ్రై అయింది. ఇట్లా ఆయిల్లో మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే పీస్ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో కారం పొడి ఉన్న మసాలా వేసుకుందాం. నేను ఒక ఫోర్ స్పూన్స్ త్రీ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక వన్ స్పూన్ మసాలా. ఫ్రెండ్స్, నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. నేను అన్ని కర్రీస్కి అదే మసాలా యూజ్ చేస్తా. ఈ విధంగా మంచిగా ముక్కకు మసాలా అంతా పట్టేటట్టు కారం పొడి మసాలా అంతా కలిసేలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ టూ మినిట్స్.
ఎప్పుడు గ్రేవీ లాగా చేస్తాను కదా ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ స్టైల్ చికెన్ షోర్వా చేస్తానా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయితే చాలు. నేను హాఫ్ లీటర్ వాటర్ కంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను సూప్ పెట్టాలనుకుంటాను కాబట్టి. దీన్ని క్యాప్ పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇందులో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్, కొద్దిగంత కసూరి మెంతు వేసుకుందాం. దీనివల్ల కర్రీ టేస్ట్ ఉంటుంది. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇది ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ ఫ్రెండ్స్ కర్రీ చూసుకుందాం. కొద్దిగా కొత్తిమీరతో కొత్తిమీర వేసి చల్లుకుందాం ఫ్రెండ్స్. తెలంగాణ స్టైల్ చికెన్ షోర్వా ప్రిపేర్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.